తనే నజియా అవుతుందా? ఏ వెళ్ళిపోతాను వెళ్ళి. విద్య ఉన్నావా? ఏ ఏ ఏ ఏ మూమెంట్ రా, ఎట్లా ఎట్లా ఎలా తిరుగుతున్నాయి కనిపించట్లా నాకు.
లోపలికి వస్తుంది, కలుస్తుంది.
ఎట్లా తిరుగుతున్నాయిరా? కలుస్తున్నాయి. అవును. నేను ఐశ్వర్య అనే ఒక అమ్మాయి తను కూడా కామెంట్ చేసి నన్ను అడిగి అడగమని చెప్పింది. సో ఇంకొక అమ్మాయి కూడా తెలిసి నాకు తెలిసి అంతకుముందు మీకు సేఫ్టీ లేకనుండేది, నజియా ఉండడం వల్ల ఆ నెగిటివ్ వల్ల ఆత్మ వల్ల నీకు ఒక తోడు దొరికింది అనుకుంటున్నా. అది నిజమేనా? మీరు ధైర్యంగా ఉండడానికి కారణం తనేనా? మీరు ఈ బాత్రూమ్ సైడు పెండులం, అతను మగాడైతే మగ ఆత్మ అయితే ఎస్ అని చెప్పు, లేదంటే నో అని చెప్పు. ఓకే ఇలా గైస్, ఇదేదో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నేను శ్మశానంలో వీడియో చేసుకోవాల్సి వచ్చా. సో అది ఫస్ట్ రిలీజ్ చేసి ఉంటాను నాకు తెలిసి. సో దీని గురించి మేము ట్రై చేస్తాం, ఇప్పుడు ప్రయత్నిస్తాము ఏంటి దీని సంగతి ఏంటి అనేసి. ఓకేనా? సో వెళ్దాం కిషోర్. లోపల మ్యాటర్ ఏమంటే ఆ కమ్మీలు ఇచ్చేసి ఇది పెట్టేసుకో, పట్టేసుకో నీట్గా. ఓకే, స్ట్రైట్ పెట్టాలా?
స్ట్రైట్ పెట్టు.
ఓకేనా? చాలు కదా. Okay ready. Okay, so pendulum కూడా ఉంది మన దగ్గర. సో పెండులం క్యా కంటెంట్ చాలా డిఫరెంట్ ఉంటుంది, మేమైతే చేయలేము ఇది, కానీ ట్రై చేస్తాం. దీనివల్ల మాకు వర్కౌట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాం. ఈ పెండులంతో దీన్ని అన్ని అన్నీ మేమే చేసుకోవాలి కదా. సో కట్స్ ఉండవు, ఓకేనా? మేము అన్ని ఛానల్స్ లాగా నా దగ్గర అయితే ఒకటే జెన్యూన్గా కనిపిస్తుంది. మేము ఏది ఫేక్ చేయకుండా జెన్యూన్గా కట్స్ లేకుండా చేస్తాం. కట్ ఉందంటే మేము ఏదైనా ముందు కన్ కన్ఫర్మ్ చేసి కట్ చేస్తాం. ఇది గైస్, ఇలా మేము దీంతో ఇది చాలా వెయిట్ ఉంటుంది, పట్టుకోవడానికి నాకు ఎంత లూజ్గా ఉన్నా టక్ పడిపోతుంది. ఎంత వెయిట్ అంటే కనీసం ఒక ఎన్నో గ్రామ్స్ అని, ఇది చాలా ఎన్నో గ్రామ్స్ అని ఉంటుంది. కొంచెం చిన్న ఇదే.
సో ఇది ఒక ప్లేటు, పెండులం డౌజింగ్ ఒకటి, ఇది ఒక డౌజింగ్ రాడ్స్ ఒకటి. దీని ద్వారా కూడా నాకు ఇంతకుముందు శ్మశ సమాధి దగ్గర కూడా రెస్పాన్స్ వచ్చింది. దీన్ని ఇంకా ట్రై చేయాలి, అక్కడైతే ట్రై చేయలేం కూడా, ఇది ఒకటే చాలు అని ట్రై చేద్దాం అనుకున్నాం. సో ఇది వర్కౌట్ అయింది. సో ఇది కూడా వర్కౌట్ అవ్వాలంటే ఎక్కడెక్కడంటే విద్య ఉందా లేదా అనేది మ్యాటర్ నాకు తెలుసుకోవాలి. విద్య మ్యాటర్ అసలు ఇక్కడ తన వాయిస్ వినపడలేదు, అప్పటి నుంచి రెస్పాన్సే లేదు. విద్య ఇక్కడ ఉందా కానీ ఇంకా అక్కడే ఉందా, తన లొకేషన్లో ఉందా, ఇక్కడికి వచ్చిందా లేదా తెలుసుకోవాలి. అండ్ నెగటివ్ షేర్స్ ఉంది కదా బాత్రూమ్ దగ్గర, అతను ఎవరు, అతను ఎందుకు ఇంకా ఇక్కడ ఉన్నారు, ఉన్నాడా లేదా, ఇంతవరకు మాకు రెస్పాండ్ అయితే లేదు ముందు నుంచి. ఆ మూడు ఆత్మలు ఎవరు, విద్య మిక్స్డ్ అయి ఉందా లేదా తెలుసుకోవాలి. సో ఇవన్నీ వా నాకు కెమెరా ఇచ్చేసి ఇది పట్టేసుకో, నేను అడిగినప్పుడు ఇచ్చేద్దు, పట్టేసుకో. ఓకే ఇది కూడా పట్టేసుకో. రెడీ. చలో పెండులాం, పెండులం అంటే నాకు పెండులం అనే ఫీలింగ్ వస్తుంది. లోపలికి పోదాం, లోపలికి ఇస్తుంది అమ్మా విద్య ఇస్తుంది. ఇది వస్తున్నారు సెక్యూరిటీ సెక్యూరిటీ. ఓకే లోపలికి వచ్చే లోపలికి వచ్చేసి నజియా, కీర్తన్ గారు, విద్య, కృష్ణ వచ్చాను. ఆబ్వియస్లీ నేనే వస్తాను అనుకో మీకోసం. ఎవరు రారు, ముగ్గురు ఉన్నారు ఇక్కడ, ముగ్గురే కాదు ఇంకా చాలా ఉన్నాయి. కిషోరు అటు పక్క వెళ్ళు, నేను ఇటు పక్క వెళ్తా. సో చేంజెస్ ఏం లేవు ఇక్కడ, నాకు తెలిసినందుకు చేంజ్ లేవు. ఏదో పాటలు సౌండ్ వస్తున్నట్టుందా కిషోరు? ఏదో పాటలు వస్తున్నట్టు డల్ అవుతుంది ఇక్కడ.
ఈ లైట్ ఏ ఛార్జింగ్ ఉంది, చాలాసేపు ఉండదు లైట్. అది క్లాస్ చేస్తాను. ఓకే, మైకు రివర్స్ పెట్టాను, ఒక నిమిషం సెట్ చేస్తాను. ఇటు నజియా బాబు, నజియా ఎస్ నేను వచ్చాను నీతో మాట్లాడడానికి. తన రెస్పాన్స్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది తెలుసా. కీర్తన గారిది ఒక ఎత్తు అయితే చూసుకోవాలిరా బాబు. Nothing nothing nothing, no one else. ఎప్పుడు పడితే మనము ఇంతకుముందు ఎన్ని రోజులు అయిందిరా షూట్కి వచ్చిరా? ఫోర్ డేస్ అయిందా?
ఫోర్ ఫైవ్ డేస్ అయింది.
Four five days. ఆ పౌర్ణమి రోజు కదా వచ్చింది మనము, పౌర్ణమి రోజు వచ్చాం.
అవును
అందుకే మాకు రియాక్షన్ అంత వచ్చింది అనిపిస్తుంది కిషోరా.
అవును.
అదే రియాక్షన్ అందువల్ల అందువల్లనా మా అన్ని అన్ని దయ్యాలు రిప్లై ఇవ్వడానికి కారణం అన్ని దయ్యాలు అది అదే
ఆ రోజు కదా అంత భయంకరంగా ఉండింది.
అందుకే కదా నాకు అదే అనిపిస్తుంది. సో ఈరోజు మాత్రం మేము ఆ పర్సన్ దగ్గరికి వెళ్తానని నేను ఒకసారి మాట్లాడేసి వస్తా. ఇక్కడ ఉంది కిషోరు,
ఛార్జ్ థర్టీ ఫైవ్ ఉందిరా. ఛార్జింగ్ ఛార్జ్ అంతనే ఉంటుంది Thirty five.
ఏడుండి? ఎంత ఉంది అది? ఏది గోప్రోనా? తక్కువ ఉందా? థర్టీ ఫైవ్ పడిపోయిందా? ఒర్రి షట్, స్పీడ్గా తగ్గిపోతుంది అది.
అప్పుడు ఎయిటీ పైన ఉండింది, ఎంత పైన థర్టీ పడిపోయింది.
ఇప్పుడు ఇంకా అస్సలు ఉండదు. నైట్ విజన్తోనే మనం చేసేది ఇప్పుడు వీడియో.
ఓకే.
ఏయ్, ఈ బాత్రూమ్ సైడ్ నువ్వు ఉన్నావని నాకు తెలుసు, మేము చా అసలు పట్టించుకోలేదు.
పట్టుకోలేదా?
సో మేమైతే నీతో మాట్లాడాలనుకుంటున్నాం. మీ దగ్గర నీ దగ్గరికి మళ్ళీ వస్తాను నేను, ఓకేనా? వెళ్దాం పదరా, ఇక్కడికి వెళ్దాం. గైస్ మా దగ్గర పవర్ ఛార్జింగ్ మాత్రం గోప్రోలో కూడా తగ్గిపోయింది. ఎందుకు సడన్గా తగ్గిపోయింది, అంత అంత తగ్గిపోయిందని నాకు తెలియలే. సో కట్ చేసి మేము నైట్ విజన్తో చెప్పాం కదా, నైట్ విజన్లో ఫుల్ అంధకారంలో చేయాలనుకుంటున్నాం ఈ కీర్తన లొకేషన్ మాత్రం. చూద్దాం రెస్పాన్స్ ఎట్లా వస్తుంది. రెడీగా ఆఫ్ చేయి, గోప్రో ఆఫ్ చేద్దాం, గోప్రోతో అవసరం లే.
హలో గాయస్, యా మేమైతే నైట్ విజన్ స్టార్ట్ చేసాము. నైట్ విజన్లో ఏమంటే మేము చెప్పాలనుకున్న మ్యాటర్ అయితే కిషోర్ కూడా నాతోనే ఉంటాడు. ఎందుకంటే ఇంకా ఈ సెటప్ ఎందుకు పెట్టుకున్నామంటే మామూలుగా వెనకాలే నజియా కనిపిస్తుంది. సో ఒక వ్యూ మాత్రమే నేను చేయగలను. దగ్గరగా దూరం పెడితే ఎక్కడెక్కడ ఏమేమి కనిపిస్తాయో పెట్టగలము, దూరం పెడితే ఇవి కనిపించట్లే రాడ్స్. అందుకనే మేము కింద దగ్గరగా అరుగు ఉంది కాబట్టి అరుగు దగ్గర పెట్టి మేము ఇక్కడ నిలబడి మేము చేయబోతున్నాం ఈ రాడ్స్తో. ఓకేనా? ఫస్ట్ అయితే రాడ్స్తో చేస్తాం. సో త్వరగా ఫినిష్ చేయాలా, ఎందుకంటే మాకు దగ్గర ఛార్జెస్ కూడా చా అంటే ఛార్జింగ్ కూడా ఎక్కువ లేవు, మాకు పవర్ బ్యాకప్ లేదు కదా మ్యాటర్. సో వెనకాల ఏమైనా కనిపించినా కూడా మేము రియాక్ట్ అవ్వము, ఓకే, కూల్గా రియాక్ట్ అవుతాం. ఓకేనా? సో కీర్తన గారు, నజియా, విద్య, ఇక్కడ మేము అనుకునే మూ మూడు ఆత్మలు కాకుండా ఇంకా వేరే ఆత్మలు కూడా ఉన్నట్టయితే వేరే ఆత్మలు ఉన్నట్టయితే ఈ కడ్డీల్ని విడదీయండి. వేరే ఆత్మలు ఉన్నట్టయితే విడదీయండి, లేనట్టయితే న్యూట్రల్ ఉంటుంది. విడదీస్తారని అనుకుంటున్నా. వేరే ఆత్మలు ఉన్నట్టయితే. వినపడుతుందా మీకు? మేము మీతోనే మాట్లాడుతున్నాం, మేము మేము మాట్లాడుకోవట్లా. ఇక్కడ మమ్మల్ని గమనిస్తున్న కీర్తన గారు, నజియా, విద్య, ఒకవేళ విద్య ఉంటే ఈ ముగ్గురు కాకుండా వేరే ఆత్మలు, వేరే పేరుతో ఉన్న ఆత్మల గురించి మాట్లాడుతున్నా, బాగా అర్థం చేసుకొని ఆత్మలు ఆత్మలు మీరు సో మీరు ఉన్నట్టయితే విడదీయండి, వీళ్ళు కాకుండా. అదిగో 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 కిషోర్ కిషోర్ తెలుసా? అయ్యో అబ్బా, చూసారా గైస్, చూసారా? విడదీసారు. ఓకే ఓకే, నాకు ఇంకో క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్ కూడా అడిగేస్తున్నా. విద్య, నువ్వు ఇక్కడ ఉన్నావా? విద్య, నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే ఇవి రెండింటిని విడదీయి, లేనట్టయితే కీర్తన గారు, విద్య అనే ఒక ఆత్మని నేను ఇక్కడికి తీసుకొచ్చానని అనుకుంటున్నా. తను ఇక్కడ ఉన్నట్టయితే ప్లీజ్ మీరు కూడా, లేనట్టయితే మీరు వీటిని కలిపేయండి. కీర్తన గారు, నజియా, ఎవరైనా సరే వీటిని కలిపేయండి.
నీ విద్య నువ్వు ఉన్నట్టయితే విడిది, లేనట్టయితే కీర్తన గారు వీళ్ళు దీన్ని విడ కలిపేయండి ప్లీజ్. కీర్తన గారు, విద్య నువ్వు ఇక్కడ ఉన్నావా? ఉన్నట్టయితే నువ్వు విడదీ వీటిని. కీర్తన గారు తను లేకపోతే దీన్ని కలిపేసి. విద్య ఉన్నావా? ఏ ఏ ఏ ఏ మూమెంట్ రా, ఎట్లా ఎట్లా ఎలా తిరుగుతున్నాయి కనిపించట్లా నాకు.
లోపలికి వస్తుంది, కలుస్తుంది,
ఎట్లా తిరుగుతున్నాయిరా? కలుస్తున్నాయి. అవును రీ, తగులుకున్నాయిరా. ఏ ఏ, ఏ. లేదురా విద్య, లేదురా ఈడ. కీర్తన గారు, విద్యని నేను తీసుకొచ్చాను. విద్య అనే ఒక పదాన్ని నేను ఒకసారి వాడాను తెలుసా? ఒక నిమ్మకాయ తీసుకొచ్చాను ఇక్కడికి. విద్య అప్పుడు మీ దగ్గరికి వచ్చిన విద్య అనే పేరుతో ఒక ఆమె మీకు తెలుసా? తెలుసు అంటే ఒకవేళ నేను ఇక్కడ తీసుకొచ్చింటే తను వచ్చింది అంటే పక్కా తను ఉంటే మీరు దీన్ని విడ మీరు ఒకసారి చూ అంటే వచ్చి వెళ్ళిపోయిందంటే మీకు తెలిసినట్టు, అస్సలు రాలేదంటే తను ఎవరో కూడా మీకు తెలియనట్టు, అర్థమైనా? సో విద్య తెలుసుంటే నేను ఇక్కడ తీసుకొని వచ్చింటే విడదీయండి, లేదు అంటే వీటిని కలిపేయండి. ఏ ఏ రే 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 వదురా వదురా,
మళ్ళీ కలుస్తుంది.
కలిసినాయిరా. విద్య ఎవరో తెలియదు గాయస్, అంటే విద్యను తీసుకురాలేదు నేను, విద్య రాలేదు, ఏదో తప్పు చేశాను గాయస్. విద్య అయితే ఆ లొకేషన్ నుంచి రాలేదు, విద్య అయితే ఆ లొకేషన్ నుంచి రా విద్య అయితే ఆ లొకేషన్ నుంచి రాలేదు. అమ్మో, అంటే నేను చూసిన మూడో ఆత్మ ఎవరు? సరే కీర్తన గారు, నేను ఇంకొకటి అడగాలనుకుంటున్నా. మీకు ఇబ్బందిగా ఇటుపక్క బాత్రూమ్ సైడు ఒక మగాడు ఉన్నాడు కదా, మగ ఆత్మ, తను ముందులాగా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది ఏమైనా పెడుతోందా? పెడుతూ ఉంటే విడదీయండి, పెట్టక పెట్ట పెట్టట్లేదంటే కలిపేయండి, ఓకేనా? పెడుతూ ఉంటే విడదీయండి, ఇబ్బంది మీకు లేదంటే విడదీయండి. అయ్యో చూసారా, అంటే పెట్టట్లేదు. ఓకే కీర్తన గారు, ఇంకొకటి అడగాలనుకుంటున్నా. నజియా మీకు కంఫర్ట్గా ఉందా? మీతో అన్ని అన్ని విధాలుగా మీకు ఓకేనా తను ఇక్కడ ఉండడం మీతో? ఓకే, తను మంచిదే అయితే మీకు అనుకూలంగా ఉంటే విడదీయండి, తను అనుకూలంగా లేదు అంటే కలిపేయండి. తనకు అనుకూలంగా లేదు, ఏదో వైబ్రేషన్ వస్తుందిరా, ఇద్దరు అంటే ఏంటి? నేనేం మాట్లా ఏం అడిగాను రా? అనుకూలంగా లేదా? అనుకూలంగా ఉంటే ఏం నీకు అడిగిన క్వశ్చన్ కూడా మర్చిపోయా నేను.
ఏ ఏమో నాకు అర్థం కాదు, గుర్తులేదు.
ఓకే, అనుకూలంగా ఉంటే విడదీయమన్నాను, లేదు అంటే అంటే అనుకూలంగా లేదు. తను మంచిదా కాదా? తను మంచిదా కాదా? మంచిదైతే విడదీయండి, చెడ్డదైతే కలిపేయండి. ఏం ఇంత స్పీడ్గా రియాక్ట్ అవుతుంది అంటే మంచిదేనా?
ఆ, అవును అవును
విడదీస్తుందిరా, విడదీస్తుంది. అదిగో గాయస్, దీని గురించి ఏమో అనుకున్నాను, చాలా పాజిటివ్ గాయస్, ఇది మంచి రాడ్స్ ఇవి. ఇంత టైం ఇది ముందే ట్రై చేసినంటే నాకు ఎన్ని కష్టాలు ఉండే కదా, ఎన్ని క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది తెలుసా ఎంత ఈజీగా. అవి మాట్లాడిన అవసరం లేదు, అవి పలకన అవసరం లేదు. నజియా తనకు అనుకూలంగా ఎందుకు లేవు? అందుకే సపరేట్గా ఉన్నది అనిపిస్తుంది, అందుకే సపరేట్గా ఉందా తను. తను సప్ ఏందిరా అది? అది వెనకాల ఎదురా, అదోరా,
అవునరా.
అదిగోరా, ఏం చేపల నుంచి ఉందిరా? నువ్వు చూడలే, చూసుకోలేదు నువ్వు, ఇప్పుడు గమనించావు దాన్ని.
ఏమోరా, లేదు, అంత ఎగ్జాక్ట్గా చూడలా.
నజియా నువ్వే కదా వెనకాల? ఓకే నజియా, మా వెనక ఉండేది నువ్వే అయితే దీన్ని విడది, నువ్వు కాకపోతే కలిపేసి. నజియా నీతోనే మాట్లాడుతున్నా, నువ్వైతే విడది, నువ్వు కాకపోతే కలిపేసి. ఏ ఏ వైబ్రేషన్ రా చూడా, ఏమవుతుందిరా?
ఆ, విడిపోతుందా?
విడిపోతుందా? ఓకే యా విడుతుంది విడుతుంది తనే నజియా. అవుతుందిరా, ఏ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయిరా. నజియా ఏమైంది? ఏ చూసారా గైస్ ఎలా ఉందో ఆకారం చూసారా? నాకు ఎంత దగ్గరగా ఉండింది నజియా. ఫస్ట్ టైం నేను నజియాని ఎంత దగ్గరగా చూడను, ఎప్పుడు చాలా దూరంగా కనిపించింది. ఓకే పవర్ ఉందా దీంట్లో? ఓకేనా? ఉండు, ఎంత ఉంది? ట్వంటీ ఫోర్ ఉందా?
ఫోర్.
ఓకే ఓకే ఇంకేమైనా క్వశ్చన్, ఇంకేం క్వశ్చన్, ఇంకేం క్వశ్చన్? నజియా నజియా అయిపోయింది. గైస్ ఎన్ని మినిట్స్ అయింది? సో మేము చేయాలనుకున్న కంటెంట్ ఇది. సో కీర్తన గారు, కీర్తన గారి గురించి కొన్ని క్వశ్చన్స్ అడగమన్నారు. సో నేను ఆల్మోస్ట్ అడిగేశాను, వాళ్ళ పేర్లు కూడా చెప్పమన్నారు. సో ఒక పని చేస్తాను, కట్ చేసి నైట్ విజన్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ మర్చిపోయాను నేను, ఎవరో ఒకరు అడిగాను పేరు మర్చిపోయాను. ఐశ్వర్య అనే ఒక అమ్మాయి తను కూడా కామెంట్ చేసి నన్ను అడిగి అడగమని చెప్పింది. సో ఇంకొక అమ్మాయి కూడా తెలిసి నాకు తెలిసి అడి అడగమన్నారు. నేను వాళ్ళ వాళ్ళ క్వశ్చన్స్ని నేనైతే అడిగేశాను అనుకుంటున్నా. విద్య కూడా లేదు, మీరు అడిగిన దాంట్లో విద్య అయితే లేదు. సో నేను కట్ చేసేసి మళ్ళీ వీడియోలోకి వస్తాను. ఓకే, అది అట్లే కంటిన్యూ చేయ కిషోర్, అది అట్లే ఉంది, కంటిన్యూ ఉంటుంది. ఐశ్వర్య పద్మకృష్ణ, నాకు అప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. నువ్వు కీర్తన లొకేషన్కి వెళ్ళినప్పుడు కీర్తన వాళ్ళ పిన్ని ఫోన్లో ఏమైనా ఏమైంది అమ్మా నీకు ఉన్నావు అని కన్నడలో అడిగినప్పుడు కీర్తన గారు ఏడ్చింది. వాళ్ళ వాయిస్ గుర్తుపెట్టి సాడ్గా ఫీల్ అవుతాయి ఫీల్ అవుతాయి అని అడిగింది. ఓకే, కీర్తన లొకేషన్లో విద్యని నజియాని వదలడం వల్ల కీర్తనకు అడిగేసిన ఈ క్వశ్చన్ అడిగేశాను. పద్మ గారు అడిగారు యాక్చువల్లీ గాయస్
కనపడదు.
కనపెట్టింది కదా. ఓకే, పద్మ గారు అడిగింది డౌజింగ్. ఓకే, కీర్తన లొకేషన్లో విద్య పద్మ గారు అడిగిన క్వశ్చన్ అది. ఐశ్వర్య తినైతే కీర్తన గారు ఓకే, వీడియో తీసేటప్పుడు వైట్ విజన్ నార్మల్ ఇక్కడ ఏమైనా ఉంది. ఓకే, రాడ్స్ వచ్చాక వీడియో తీయను కదా. కీర్తన నా ఎలా చనిపోయింది, ఎవరు చంపారు అన్నీ చెప్పేసినాను. కొన్ని చూసా రీసెంట్ వీడియోస్. ఓకే, తనకి ఇష్టమైంది అయినది ఏంటి అంటే ఓకే ఓకే అర్థమైంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలోకి వస్తున్నా. ఓకే, ఇది అవసరం లేదు. ఓకే, ఇది కూడా ఉంది. రెడీ రెడీ స్టార్ట్ చేయి. యా, నైట్ విజన్ రోల్ అవుతుంది. ఓకే, అది ఉంది అది ఉంది. అది ఏం చేద్దామంటే సౌండ్ తగ్గించేసి యా ఇక్కడ ఏం క్వశ్చన్ అది, ఐశ్వర్య అడిగింది ఏమంటే, ఐశ్వర్య గారు మీరు అడిగినట్టు కీర్తన గారిని అడుగుతున్నాను. సో చాలామంది కామెంట్లు పెట్టారు, నేను అన్ని క్వశ్చన్స్కి అందరూ ఒకే ఆన్సర్ అడుగుతున్నారు, తను ఎలా చనిపోయిందని. వాళ్ళందరికీ కన్ఫర్మేషన్ ఒక వీడియో చేశాము ఆల్రెడీ, అది పెట్టేశాను చెప్పేశాను. సో ఇప్పుడేమంటే ఐశ్వర్య గారు అడిగింది, కీర్తన గారు మీకు ఇష్టమైంది ఏదైనా ఉందా, నేను ఏమన్నా తేవాలా మీకోసం? ఇష్టమైంది ఏమైనా ఉంటే నేను ఏదైనా తేవాలనుకొని మీరు అనుకుంటుంటే అది ఇష్టమైంది ఉంటే మాత్రం మీరు విడదీయండి, లేదు నాకేమీ అవసరం లేదు అంటే వీటిని కలిపేసేయండి, ఓకేనా? కీర్తన గారు ఇష్టమైంది ఏమైనా ఉంది ఏ అవసరం ఏదిరా సర్రని వచ్చేసిందిరా.
ఆ,
ఇష్టమైంది లేదంట, ఏమొద్దు అంటుంది. ఇంత సడన్గా రెస్పాండ్, స్పీడ్ రెస్పాండ్. ఈ గాయస్ ఈ రాడ్లు పట్టుకోవడం వల్ల చాలా వెయిట్ వల్ల ఫింగర్స్ పెయిన్ వస్తుంది. ఇది గట్టి హ్యాండిల్ చేయాలి కదా. సో ఐశ్వర్య గారు తనకేమి ఇష్టం లేదంట, సో ఏమి తేవడం ఇష్టం లేదు అంటుంది. సో నేను రెస్పాండ్ అవ్వాలి చేయాలనుకునేది ఇది. ఇంకొకటి పద్మ గారు అడిగింది, ఏం క్వశ్చన్ అది? పద్మ గారు
అది ఫస్ట్
గుర్తులేదా?
గుర్తులేదు. ఉమ్.
పద్మ గారు అడిగింది ఏమంటే విద్య గురించి అనుకుంటా. ఓకే, ఏమైంది?
లేదు లేదు, ఇప్పుడు మళ్ళీ రికార్డ్ అయింది అది.
నువ్వు కట్ బై మిస్టేక్ నొక్కేసినావా?
ఆ, కాదు కాదు, ఈ బటన్ నొక్కినాను, అది వెళ్ళిపోతుంది అన్న అది.
ఏరా రే, అయ్యో మళ్ళీ రెండోసారి. ఓకే, పద్మ గారు మీరు అడిగిన క్వశ్చన్ ఏమంటే, కీర్తన గారు నజియాని ఇక్కడ వదలడం వల్ల మీకేమైనా ఇబ్బంది జరిగిందా? నేనేమైనా తప్పు చేశానా? తప్పు చేసుంటే విడదీయండి, లేదు నీకు మీకు మంచి చేసుంటే కలపండి. ఏ ఏ రే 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 కలుపు కలుస్తుంది ఇది కలుస్తానట్టుంది నాకు నాకు ఇప్పుడు కనిపిస్తుంది మొత్తం విజువల్.
అవును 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 అవును.
అయ్యా యా యా ఓకే, నాకు అర్థమైంది. సో తనకు కష్టం ఏం లేదు. సో ఓకే, నాకు ఇంకొక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా నా పర నా పరంగా. కీర్తన గారు, నజియా ఉండడం వల్ల అంతకుముందు మీకు సేఫ్టీ లేకనుండేది, నజియా ఉండడం వల్ల ఆ నెగిటివ్ వల్ల ఆత్మ వల్ల నీకు విముక్తి కలిగి నీకు కొంచెం ఫ్రీడమ్ దొరికింది అనుకుంటున్నా. అది నేను చేసిన ఒప్పు అనుకుంటున్నా. నజియా రావడం వల్ల అదొక బెనిఫిట్, మీరు మీరు ప్రశాంతంగా ఉండడానికి కారణం ఒక తోడు దొరికింది అనుకుంటున్నా. అది నిజమేనా? మీరు ధైర్యంగా ఉండడానికి కారణం తనేనా? మీరు ఎగ్జామ్ ఒకటి చెప్పండి, మీరు ఏమైంది ఏమైంది?
ఏంట్రా అది?
ఏయ్ సేమ్ రా, సేమ్ రా అతని తను వెళ్తుంది వెళ్తాను రా.
ఇప్పుడు వచ్చింది కదా.
ఎందుకు వెళ్తాను? నజియా గురించి తన గురించే మాట్లాడుతున్నాను. నజియా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నేను మాట్లాడట్లేదు. తనకి తన కోసం తన ప్లేస్కి మీరు వచ్చారు కాబట్టి తన తన సేఫ్టీ ఎలా ఉందో నేను కనుక్కోవాలి, అందుకోసమే చేస్తున్నాను. ఏమనుకోవద్దు ఈ క్వశ్చన్స్ వల్ల. ఇంకొకటి నజియా అతో కీర్తన గారు, తను ఇక్కడికి రావడం మీకు ఫ్రీ ఫ్రీడమ్ ఫ్రీడమ్ దొరికిందా? మీకు రావడం వల్లే ఫ్రీడమ్ దొరికిందా? అయితే ఫ్రీడమ్ దొరికింటే విడదీయండి, లేదంటే మూసేసేయండి. విడతానయ్యా విడతానరా.
అవును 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 రా.
Yes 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 guys, తెలుస్తుందా? తో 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 అది వెళ్తానే ఉంది ఇంకా. ఓకే, ఇది మ్యాటర్. వెళ్తాను వెనక్కి. సో తను ఫ్రీడమ్ దొరికింది దానివల్లే అనుకుంటున్నా నజియా వచ్చిన తర్వాత. ఓకే, అది గైస్. ఇంకా క్వశ్చన్స్ అయితే నాకేం లేవు. సో జన కొంతమంది అడిగా అడగమనింది కూడా అడిగేశాను, నా క్వశ్చన్స్ కూడా అన్నీ అడిగేశాను. కొంతమంది చాలామంది అడిగారు నా పేరు మాత్రం చెప్పొద్దండి అనేసి, ఇద్దరు మాత్రం పేరు నా పేరు పక్కా అడగ పలకండి అని చెప్పారు. సో పలికేసాను. సో అది గైస్. ఇంకా నెగిటివ్ వన్ దగ్గరికి వెళ్దాం. సో కీర్తన టూ అది నజియా టూ టైమ్స్ అయితే కనిపించింది, మీకు తెలిసింది కదా. సో రెడీ, కట్ చేసే కిషోర్ వెళ్దాం. అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, కట్ చేయి, అది కట్ చేసి.
అది ఎట్లా?